Hello friends, welcome back my channel Srinivas world. Friends, మన మల్లె చెట్టు చూసారండి. మళ్ళీ ఇది ఒకే ఒక చెట్టు, వేరే చెట్లు ఒక పది చెట్లు ఉన్నాయి వేరే చోట. అవైతే ఇంక నేను దాని దగ్గరికి వెళ్ళలేదు ఇప్పుడు, అవి కూడా ఇలాగే పోస్తున్నాయి. సో ఒకే ఒక చెట్టు కంప్లీట్గా మనకి పూలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, చెట్టు అంతా కూడా విరగబడి ఉంది. ఇది ఒక తాడు పెట్టి పైకి కడదాం అనుకున్నా కానీ మొన్న వానలకు పడిపోయిందండి అంత చెట్టు అంతా. సో మీకు కనిపిస్తుంది కదా ఇది ఎంత హెవీగా ఉన్నాయి పూలు కూడా. సో దీనికి ఏమి ఇచ్చారంటే పెద్దగా ఏమైతే ఇవ్వలేదండి మనం దీనికి, వాటర్ తప్పించి ఏమీ లేదు. చెట్టుకి ప్రూనింగ్ అయితే చేశానండి బాగా. ప్రూనింగ్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ చెట్టు అంత బుషీగా వచ్చింది, బాగా వచ్చింది. సో సీజన్ వచ్చిందంటే మనకి ఇంకా అదే రెగ్యులర్గా దొరికే మల్లెపూలు బాగా వస్తాయి కదండి. మనకు కూడా అంతే, మనం ఏది ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా పూలైతే హెవీగా అయితే వస్తున్నాయి బాగా. జనరల్గా ఏంటంటే ఈ సీజన్లో మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ఈ సంవత్సరం పెద్దగా నేను చేయలేదు, ఎందుకంటే నాకు వేరే వర్క్లో ఉండడం వల్ల దీని జోలికి కూడా నేను రాలేదు. వేరే చెట్లు చేసామండి అక్కడ బాగానే, ఇది కూడా కొంచెం చేసాం అంతే. కానీ వాన కనుకోండి, మన వాన పడంగానే ఆటోమేటిక్గా సీజనల్లీ అండి అంతే. మనం మా భూమి మనం ఏది ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా భూమి మాత్రం మనకు చక్కగా కావాల్సిన అయితే ఇస్తుంది. సో ఆటోమేటిక్గా ఆ సీజన్ వచ్చేసేపాటికి మనకు అవి రెగ్యులర్గా వచ్చి వచ్చేస్తున్నాయి. సో కొంచెం ఎరువు కొంచెం ఎరువు ఇస్తే సరిపోయేది, నేను అది కూడా ఇవ్వలేదు. అయినా సరే ప్రకృతి అనేది మనకి ఎంత బాగా పనిచేస్తుందో ఇక్కడ అర్థమవుతుంది. ఏదైనా సరే ఒక చెట్టు అయినా సరే ఒక విత్తనమైనా సరే భూమిలో పడితే ఎంత బాగా అయితే వస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది మనకి. సో ఏ సీజన్లో దొరికి ఆ సీజన్లో ఇది స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. గుండు మల్లె ఏదో అంటారు కదా దీన్ని, కొంచెం లావుగా ఉంది ఇది అంతా. సో ఇది చూసారు కదా ఈ ఫ్లవరింగ్, ఇది ఓపెన్ అయ్యింది నిన్న. నిన్న కోసారు కానీ మా వాళ్ళు కొన్ని పూలు తెలియక వదిలేశారు, దానివల్ల ఇట్లా ఉన్నాయి. మంచి స్మెల్ వస్తుందండి. నిన్నటి పువ్వు అయినా ఈరోజు కూడా మంచి స్మెల్ వస్తుంది. సో ఏదైనా చూసారు కదా చెట్టు ఎంత బాగుందో. ఇంకా వేరే చెట్లు కూడా అవి కూడా నేను రేపు చూపిస్తాను, ఇంకో వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ ఒక్క చెట్టు ఇక్కడ ఉంది, వేరే చెట్లు వేరే చోట ఉన్నాయి. సో ఒక పదిహేను చెట్ల వరకు పెట్టాము, పదిహేను చెట్లు కూడా ఫ్లవరింగ్ బాగా వస్తుంది. సో ఏమవుద్దండి మల్లె చెట్టు మన సీజన్ వచ్చినప్పుడు ఏంటంటే జనవరి నుంచి మనం దీనికి కొంచెం కొంచెం హ్యాపీగా దాని చెట్టుని చూసుకోగలిగితే మనకు చాలు. సో ఇలా మొక్కలు పెంచడం చూడటం నాకు స్వతహా ఏంటంటే మా నాన్న ఒక ఫార్మర్ అండి, రైతు. మా తాత ఎంత కూడా మనం పల్లెటూరులో ఉండటం వల్ల ఏంటంటే మనకి పల్లెటూరులో ఉన్న కొన్ని అలవాట్లు అయితే మనకు కొంచెం న్యాచురల్గా చెట్లు పెంచుకోవడం, న్యాచురల్గా ఈ ఈ ప్రకృతిని ఎంజాయ్ చేయడం, అట్మాస్ఫియర్ ఇదంతా కూడా నాకు కొంచెం ఇష్టమే. దానివల్ల ఏంటంటే చూద్దాం లైఫ్లో జరిగినంతకాలం ఏదో ఒక చెట్లు పెంచుతూనే వెళ్దాం ఆలోచనతో నేనైతే ఏదో చేస్తూ ఉంటాను. బట్ ఆరోగ్యం సహకరించే వరకు అయితే నేను చేస్తానండి, ఏ చెట్లు వదిలిపెట్టను. మనకి ఈ భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోలేదు. ఎందుకంటే భూమి మీద డబ్బులు పెట్టినా, భూమి ఉన్నా, భూమి మీద పంటలు వేసినా ఏ రైతు కూడా తొందరగా చెడిపోడండి. కానీ కొంచెం కష్టపడాలి వ్యవసాయం అనేది. సో మిగిలితే తరుగుతాయి, దాని వేరే విషయం. కానీ ఏంటంటే అన్నిట్లో దిగుబడి అన్నీ కూడా ఉంటాయి. మన యొక్క వ్యవసాయంలో వచ్చేసేపటికి ఏంటంటే గిట్టుబాటు ధర లేకో లేకపోతే వేరే లేకో పంట సరిగా రా పండకో, ఒకవేళ బాగా పండినా ఆ టయానికి ఆ ప్రకృతి సహకరించక ఏదో విపత్తు వచ్చి ఆ పంట అంతా పాడవడం, తుఫాన్లు రావడం, అట్లా తడిచిపోవడం, ఏదో ఒకటి సంథింగ్ రాంగ్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్స్ నాకు తెలుసండి. వ్యవసాయం చేసినప్పుడు ఆ గిట్టుబాటు కాక మా తాత మా నాన్న ఇదంతా కూడా నాకు తెలుసు, నాకు బాగా ఆ ప్రాబ్లమ్స్ తెలుసు, వాళ్ళు ఎంత ఫేస్ చేశారో. ఇప్పుడు ఇంకా వెనకటి రోజులు చాలా బెటర్ అండి. మందులే లేక ఓన్లీ పేడ ఎరువు, ఇంట్లో పశువులు అందరి ఇంట్లో ఉండే కాబట్టి పశువులు పేడతో వ్యవసాయం చేసేవాడు. దిగుబడి చాలా తక్కువ ఉండేది. ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దానికి వాళ్ళు మందు కొడటానికి అట్లకే చాలా అమౌంట్ అయినా అప్పుడు ఈ పొలం మీద తనఖా అని రిజిస్ట్రేషన్స్ అని చెప్పి డబ్బులు ఇచ్చేవాళ్ళు తీసుకున్నప్పుడు. వెనకటి రోజుల్లో ఇంట్రెస్ట్ అలా తెచ్చేవాళ్ళు. సో అలా డబ్బులు తెచ్చినప్పుడు అవి ఏంటంటే ఆ టైంకి కట్టకపోతే వాళ్ళ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకోవడం అలా చేసేవాళ్ళు. ఇప్పుడులా కాదండి, మన ఇంట్రెస్ట్ తీసుకొస్తాం అట్లా ఏం కాదు. తనఖా రిజిస్ట్రేషన్ అనేవారు ఒక మా తాత వాళ్ళ టైంలో. అట్లా భూములు చాలామంది ఆ టైంకి ఇవ్వకపోతే భూములు తీసేసుకోవడం, తర్వాత వీళ్ళు వ్యవసాయం చేయడం, కౌలు చేయడం. ఎందుకంటే ప్ర ప్రకృతి ఆధార వ్యవసాయం మీద ఆధారపడి బతికారు అందరూ. ఆ వ్యవసాయం తప్పించి రెండో ఆప్షన్ లేదండి ఎవరికి చేయడానికి. సో కౌలుకైనా చేయాల్సిందే. ఆ కౌలు చేసినప్పుడు ఆ కౌలు డబ్బులు కట్టుకుని ఇటు వ్యవసాయం పండగ సరిగా చాలా ఫేస్ చేసేవాళ్ళు. ఎందుకంటే నేను చూశాను డైరెక్ట్గా, నేను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేశాను, మా వాళ్ళు ఫేస్ చేయడం నేను చూశాను కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళందరికీ చాలామంది వ్యవసాయం మానేసి కౌలుకి ఇచ్చుకుంటున్నారు, లేకపోతే ఏ పామాయిలో అట్లాంటి కొన్ని మొద్దు పంటలు వేసుకుంటున్నారు. అప్పుడు వెనక రోజులు అంటే ఎక్కువగా మిర్చి, పొగాకు, కూరగాయలు, బీర, బెండ, అంటే ఏ సీజన్లో మనకి ఎక్కువగా అవి దొరుకుతాయో ఆ పంటలు వేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఏంటంటే ఇంకా అవన్నీ పోయినాయి. ఎందుకంటే ఆ టయానికి పండించినప్పుడు దానికి సరిగ్గా వాటర్ లేకపోవడం, రేట్ లేకపోవడం. మార్కెట్లో రేట్ ఉంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది రేటు, మార్కెట్లో ఉంటుంది, కానీ పండించిన రైతుకు మాత్రం రేటు ఉండదు. అందువల్ల ఏంటంటే ఎవరికాళ్ళే కనీసం ఆ కూరగాయలు కోస్తే ఆ రేటు కూడా గిట్టుబాటు కాదు. ఒక మనిషి ఒక రోజుకి వచ్చి ఏదైనా కూరగాయలు కోస్తే కూలి పనికి వస్తే ఒక మూడు వందలు నాలుగు వందలు అమ్మాయికి ఇవ్వాలనుకోండి, కనీసం ఆ రేటు కూడా గిట్టుబాటు కానప్పుడు ఆ వ్యవసాయం చేస్తే ఏం చేస్తారని చెప్పి ఇప్పుడు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ వ్యవసాయం మానేస్తున్నారండి. సో కాబట్టి ఏంటంటే ఈ వ్యవసాయం ఎంత ప్రాబ్లం అనేది నాకు తెలుసు, కానీ వదులుకోలేరు. ఎందుకంటే అలవాటైపోయిన పని, వెనకటి వాళ్ళందరూ దాన్ని నమ్ముకునే భూమిని నమ్ముకుని ఉంటున్నారు కాబట్టి ఒకసారి కాదు ఒకసారైనా సహకరిస్తున్న ఆలోచనతో ఉంటారు. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి, నేనైతే కోస్తున్నాను ఇక్కడ. సో ఫైనల్గా ఇదిగోండి ఇన్ని పూలు వచ్చినాయి మనకైతే.